వెతకకపోతే ఏదీ దొరకదు. ఎవ్వరూ చెప్పని ఆదాయ మార్గాలు మీకోసం. నువ్వు చేస్తున్న ఉద్యోగం నీ కలలను నెరవేర్చదేమో, కానీ నీ బుద్ధి తక్కువ ఆదాయాన్ని పెద్ద పెట్టుబడిగా మార్చేస్తుందని నీకు తెలుసా? ప్రతిరోజు ఒక గంట సరిపోతుంది ఇంకో ఆదాయాన్ని వెతకడానికి. ఇండియాలో సెవెంటీ పర్సెంట్ మంది ఉద్యోగులు ఒకే ఆదాయంపై ఆధారపడి జీవిస్తున్నారు. కానీ ఇప్పుడు స్మార్ట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే సైడ్ ఇన్కమ్ కోసం ప్రతిరోజు గంట నుంచి రెండు గంటలు వెచ్చిస్తున్నారు. నేహ ఇద్దరు పిల్లల తల్లి, కానీ జూమ్ క్లాసుల ద్వారా ఒక సంవత్సరంలోనే నలభై వేల వరకు సంపాదించడమే కాదు, స్వయం ఆర్థిక స్వాతంత్ర్యాన్ని సంపాదించుకుంది. ఇప్పుడు మీకోసం చాలా రీసెర్చ్ చేసి కొన్ని ప్రాక్టికల్ ప్యాసివ్ ఇన్కమ్ ఐడియాస్ మీ ముందుకు తెచ్చేస్తున్నాను. ఇవి ఎవరి వల్ల అయినా సాధ్యపడే ఐడియాలే. Content writing, voice over services, freelance work, print on demand platforms, investing in dividend stocks, blogging లేదా యూట్యూబ్ ఛానల్, ఇలా ఏదైనా మీరు రోజుకి గంట నుంచి రెండు గంటలు వెచ్చించడం ద్వారా మీరు ఆదాయాన్ని సమకూర్చుకునే మార్గాలు మీకు ఏర్పడవచ్చు. ఈ రోజుల్లో ఉన్న పరికరాలను like chat G P T, deep shark, Gemini ఇలా ఉన్నటువంటి అన్ని విషయాల్లో మీరు విషయజ్ఞానం పెంచుకుని మీరు ఎలా ప్యాసివ్ ఇన్కమ్ని సంపాదించగలరో ఆలోచించండి. మంచి ఆలోచనలు శ్రమతోనే మొదలవుతాయి. నేనేం చేయగలను అనే ప్రశ్న, ఇది నేర్చుకోగలను అనే జవాబు కావాలి. డబ్బు కోసం మార్గాలు వెతికే వ్యక్తికే అవి దొరుకుతాయని గుర్తుంచుకోండి. ఉద్యోగం మీ రోజుకు కావచ్చు, కానీ మీ కలలు నెరవేర్చేది మీ సైడ్ ఆదాయం మాత్రమే. ప్రతిరోజు ఒక గంట మీ భవిష్యత్ కోసం కేటాయించుకోండి. ఇది ఆర్థిక స్వాతంత్ర్యానికి ప్రారంభం కావచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. That's it all today for guys. మరో నిజంతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.